సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం వరకు మీరు జాగ్రత్తగా దేవుని మాటలు గమ గ్రహించాలి. ఒకటి నుండి నేను చదువుతున్నాను. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యన నిలువబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. మరియు ఇలాంటి ఒక బిడ్డను నా పేరట చేర్చుకుని వాడు నన్ను చేర్చుకొనును. నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరచు వాడెవడో వాడు మెడకు పెద్ద తిరగటి రాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయబడుట వానికి మేలు. ఈ లేఖన భాగాన్ని మీరందరూ జాగ్రత్తగా గ్రహించి గమనించినట్లయితే శిష్యుల మధ్యలో ఒక ఆలోచన పుట్టింది. పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవాళ్ళు అనే ఆలోచన కలిగింది. యేసు ప్రభు దగ్గరికి వచ్చి, యేసు ప్రభువా, పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు అనే ప్రశ్న వేశారు. అయితే యేసు ప్రభు అన్నాడు, పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు అనేటువంటి ప్రశ్నకు డైరెక్ట్ సమాధానం చెప్పకుండా మొదట ఒక ఆన్సర్ ఇచ్చాడు. పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు అంటే ఫస్ట్ పరలోక రాజ్యంలో చేరాలి. ఒకడు పరలోక రాజ్యంలో చేరాలి అని అంటే వాడు మార్పు చెందాలి అని మూడవ వచనంలో ప్రభువు చెప్పుకొచ్చాడు. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అసలు శిష్యులు అడిగిన క్వశ్చన్ ఏంటంటే పరలోక రాజ్యంలో గొప్పవాడేవాడు అని క్వశ్చన్. యేసు ప్రభు చెప్పినటువంటి ఆన్సర్, మొదటి ఆన్సర్ ఏంటంటే పరలోక రాజ్యంలో గొప్పవాడెవడో తెలుసుకునే ముందు పరలోక రాజ్యంలోనికి మీరు చేరాలి. పరలోక రాజ్యంలోనికి చేరాలి. పరలోక రాజ్యంలోనికి చేరాలంటే ఈ బిడ్డల వంటి వారై, అంటే మార్పు చెందుతనే తప్ప మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు అని అన్నాడు. ప్రియులారా, గొప్పవారు ఎవరు అనేది తెలుసుకోవాలంటే పరలోక రాజ్యంలో ప్రవేశించిన తర్వాతనే ఎవరు గొప్పోళ్ళు అనేది తెలుసుకోవాల్సింది వస్తుంది. అందుకే యేసు ప్రభు పరలోక రాజ్యంలో చేరాలి అంటే మార్పు చెందుతనే తప్ప వారు పరలోక రాజ్యంలో ప్రవేశించరు అని చెప్పాడు. ప్రియులారా, మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో బాప్తిస్మిచ్చి యోహాను కూడా దేవుని రాజ్యం సమీపించబడి ఉన్నది, మీరు మారు మనసు పొందండి అని ప్రకటన చేశాడు. ఆ తర్వాత నాలుగో అధ్యాయంలో యేసు ప్రభువు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందండి అని చెప్పాడు. బాప్తిస్మం ఇచ్చే యోహానేమో దేవుని రాజ్యం సమీపించబడి ఉన్నది, మారు మనసు పొందండి అని చెప్పితే, యేసు ప్రభు ఏమో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందండి అని అన్నాడు. దేవుని రాజ్యం అని యోహాను అనగా పరలోక రాజ్యం అని యేసు ప్రభు అన్నాడు. రెండు ఒకటే. దేవుని రాజ్యం అని యోహాను ఎందుకన్నాడంటే ఈయన నరుడు, దేవుని రాజ్యం అని సంబోధించాడు. యేసు ప్రభు పరలోక రాజ్యం అని ఎందుకు సంబోధించాడంటే ఈయననే దేవుడు గనుక దేవుని రాజ్యం అని సంబోధించకుండా పరలోక రాజ్యం అని సంబోధించాడు. దేవుని రాజ్యం అన్నా పరలోక రాజ్యం అన్నా ఒకటే అనే ఆలోచన మనం కలిగి ఉండాలి. Praise the lord. అయితే పరలోక రాజ్యమునకు దేవుని రాజ్యంలోనికి చేరడానికి కావలసింది ఏంటంటే, ఇటు యోహానైనా ఇటు ప్రభు అయిన యేసుక్రీస్తు అన్న ప్రకటించింది ఏంటంటే మారు మనసు పొందాలి అని చెప్పారు. శిష్యులు పరలోక రాజ్యంలో గొప్పవాడెవరు అని అడిగిన ప్రశ్నకు ముందు పరలోక రాజ్యంలో చేరాలి అంటే బిడ్డల వలె మీరు మార్పు చెందితేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించరు అన్నారు. ప్రియులారా, ఆలకించాలి జాగ్రత్తగా. పరలోక రాజ్యం ఎవరికైనా కలగాలి, పరలోక రాజ్యాన్ని పొందుకోవాలి, దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవాలి, దేవుని రాజ్యంలో స్థానము పొందుకోవాలి, నాకు స్థలం ఉండాలి అనేటువంటి కోరిక కలగ కోరిక గల ప్రతి వారు కూడా మొదట అనుభవం కావాల్సింది ఏంటంటే మారు మనసు పొందడం. మారు మనసు పొందితేనే తప్ప ఒక వ్యక్తి పరలోక రాజ్యంలో ప్రవేశించడు అని చెప్పాడు. మారు మనసు అంటే మనకు తోచింది, మనకు అనిపించింది, మనం అనుకున్నది అన్నది కాదు. మారు మనసు అంటే బైబిల్ వాక్యం ఏదైతే చెప్తుందో ఆ ప్రకారంగా మార్పు చెందడమే మారు మనసు. దేవుని రాజ్యం కావాలి అని కోరుకోవడమే మారు మనసు. ఈ లోకంలో ఉన్న మనసుని తీసేసుకొని దేవుని రాజ్యం కావాలి అని ఆ దేవుని రాజ్యం మీద మనసు పెట్టడమే మారు మనసు అవుతుంది. యేసు ప్రభువును నువ్వు నమ్ముకుంటే, బాప్తీసం పొందుంటే ఎందుకు మారు మనసు పొందావని క్వశ్చన్, ప్రశ్న ఎవరైనా వేస్తే నీ దగ్గర ఆన్సర్ పరలోక రాజ్యం కొరకు, దేవుని రాజ్యం కొరకై నేను మార్పు చెందాను అనే ఆన్సర్ ఇచ్చేవారు ఉన్నారా? అరుదుగా కనబడుతుంది. నా ప్రియ సహోదరులారా, పరలోక రాజ్యం కావాలంటే ఫస్ట్ మనకేం కావాలంటే మారు మనస్సు కావాలంటే. మారు మనసు అని అంటే గుర్తుపెట్టుకోనండి, ఈ లోకాన్ని, ఈ లోకము యొక్క మనస్సును తీసేసుకొని దేవుని యొక్క రాజ్యము మీద మనస్సు పెట్టడమే మారు మనసు అవుతుంది. Praise the lord. ఇరవై నాలుగు గంటల్లో, దినమునకు ఇరవై నాలుగు గంటలలో ఎక్కువ నీ మనసు అంతా దేని మీద ఆలోచిస్తుంది తెలుసా? లోకం మీదనే ఆలోచిస్తుంది.
లోక భోగం మీదనే ఆలోచిస్తుంది, లోక సంబంధమైన వాటి మీదనే ఆలోచిస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో ఒక్క దినము దేవుడు ఇస్తే ఈ ఒక్క దినంలో మార్పు చెందిన నీవు దేవుని రాజ్యమును గూర్చి, దేవుని గూర్చి, దేవుని పనిని గూర్చి నువ్వు ఆలోచించగలుగుతున్నావంటే లేదు. మొత్తం లోక సంబంధంగానే లోకస్తుల వలె మనం ఆలోచిస్తూ ఉన్నాం. మార్పు యొక్క ఫలము అది కాదు. నీ పని పాటలోనైనా, నీ ఉద్యోగంలోనైనా, నీ వ్యాపారంలోనైనా, నీ పనిలోనైనా, నీ చదువులోనైనా ఎప్పుడైనా సరే ఖాళీ దొరికిందంటే ప్రభువుని తలంచుకుంటూ, దేవుని రాజ్యాన్ని గుర్తించుకుంటూ, ప్రభువుని స్తుతించుకుంటూ సాగగలిగితే దేవునికి స్తోత్రం. నీ జీవితం ఎంతో ధన్యం. Praise the lord, హల్లెలూయా. ఈరోజు ప్రార్థన ఉంది అంటే ఈరోజు ఎలా నేను ప్రభు సన్నిధిలో గడపాలి, ఎలా ప్రభుని ఆరాధించాలి, ఏ పాట పాడాలి, పాట పాడుతూ పరవశించాలి, పాట పాడుతూ భాషలతో స్తుతించాలి, పాటలు పాడుతుండగా దైవ సన్నిధి ప్రజలు అనుభవించాలి, నా పాట ద్వారా దేవుడు ఘనపరచబడాలి, నేను పాడిన ప్రార్థించిన ప్రభు సన్నిధిలో గడిపిన దేవునికే మహిమ, చూచుచున్న వారందరికీ మాదిరి కలగాలి. ఈ ధోరణిలో నరుడు ఆలోచించగలగాలి. ఇలా ఎప్పుడు ఆలోచిస్తాడంటే దేవుని రాజ్యం ఎవరి హృదయంలో నివసిస్తూ ఉంటుందో, పరలోక రాజ్యం దేవుని సన్నిధి ఎవరి హృదయాలలో ఎవరి ఆలోచనలో నివసిస్తూ ఉందో వారు మాత్రమే దేవుని రాజ్య సంబంధమైనటువంటి వాటి కోసమై ఆలోచిస్తూ ఉంటారు. Praise the lord, హల్లెలూయా. కనుక మార్పు యొక్క నిర్వచనం ఏంటంటే లోకము యొక్క మనసును తీసు తీసేసుకొని దేవుని రాజ్యం మీద మనసు పెట్టడమే మారు మనసు అవుతుంది. ఈ లోకస్తుల దగ్గరికి వెళ్ళండి, దేవుని కొరకు నువ్వేమైనా చేస్తావా అంటే వాడు ఏం చెప్పాడు. లోకస్తుల దగ్గరికి వెళ్ళి ప్రార్థనకి వెళ్దానంటే అంటే వస్తాడా? పాట పాడదామంటే పాడతాడా? ప్రార్థన చేద్దామంటే చేస్తాడా? దేవుని పని చేద్దామంటే చేస్తాడా? దేవునికి సంబంధించిన ఏది కూడా పట్టించుకోడు, ఆలోచించడు, అవసరం లేదంటాడు. ఎందుకంటే వారి హృదయంలో లోక సంబంధమైనటువంటి మనసు ఉంది. అదే ఒక చోట డీజే పెట్టి రా ఈరోజు పెళ్ళి ఉంది డ్యాన్స్ చేద్దామనంటే రాడా? రా ఈరోజు పార్టీ ఉంది తాగుదామంటే రాడా? రా ఈరోజు జల్సగా తిరుగుదామంటే రాడా? తప్పకుండా ఒక్కసారి రెండు మూడు రోజుల కిందట చెప్పామంటే ఆ దినం ఆ దినం ఎప్పుడొస్తుందా, ఆ పుట్టినరోజు ఎప్పుడొస్తుందా, ఆ సచ్చిన రోజు ఎప్పుడొస్తుందా, ఆ పెళ్లి రోజు ఎప్పుడొస్తుందా అని ఆలోచిస్తుంటాడు. అక్కడ పెళ్లి వారి మీద ఉన్న ప్రేమ కాదు, పుట్టిన వారి మీద ఉన్న ప్రేమ కాదు, వాడి తాపే తాగుడు కొరకు, వాడిచ్చే జల్సా కొరకే ఆలోచిస్తాడు.
అది లోక సంబంధమైన మనస్సు. మరి దైవిక సంబంధమైన మనస్సు పరలోక రాజ్యం కొరకే ఆలోచించాలి కదా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. హల్లెలూయా చెప్దాం గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, పరలోకం కొరకే మార్పు చెందావా? పరలోకం యొక్క మారు యొక్క మారు మనస్సు యొక్క ఫలం అనుభవిస్తున్నావా? దేవుని రాజ్యాన్ని నీ హృదయంలో దాచావా? దైవ సన్నిధిని నీ హృదయంలో అనుభవిస్తున్నావా? అయితే నీవు ధన్యుడో. పరసంబంధమైన భూ సంబంధమైన ఆశీర్వాదాలు కుమ్మరించబడతాయి. Praise the lord. ఒకటి, పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే మార్పు చెందాలన్నాడు, మార్పు చెందాం. ఇప్పుడు నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటి? పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు అనే ఆన్సర్ మనకు కావాలి. యేసు ప్రభు పరలోకంలో ఎవరు గొప్పోళ్ళు అని ఎవరు గొప్పోళ్ళు అని చెప్తున్నాడంటే నాలుగో వచనం, కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకున్న వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. ప్రియులారా, నంబర్ వన్ పరలోకంలో ప్రవేశించాలి అంటే మార్పు చెందాలి. నంబర్ టూ, పరలోక రాజ్యంలో గొప్పోడుగా ఉండాలి అని అంటే వాడు తగ్గించుకోవాలి. ఎవరైతే తనను తాను తగ్గించుకుంటారో, తగ్గించుకునే స్వభావం గలవారే పరలోకంలో గొప్పవారు అని చెప్పుకొచ్చాడు. Praise the Lord.